మార్పు బాగుందా? మార్పు మార్పు మంచిగుందా అంటున్నా. ఏం చెప్పిండ్రు? మార్పు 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 అని ఉదరగొట్టిండ్రు. మనకు మాకు పొద్దున్నే ఇవాళ మా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కలిసిండు నాకు. ఆయన ఒక మంచి మాట చెప్పిండు, అమ్మ విలువ అన్నం విలువ అవి లేకపోతేనే తెలుస్తుందట. అమ్మ విలువ అన్నం విలువ లేకపోతేనే తెలుస్తుంది, ఎదురుంగుంటే అర్థం కాదు. ఎందుకంటే కడుపు నిండా తిండి పెడతానికి ఎప్పుడు వెళ్ళి తప్పుడు అమ్మ అన్నం పెట్టానగానే పెడుతుంది, విలువ తెలియదు. అన్నం ఏడికెళ్ళి వస్తుందో తెలియదు, ఎట్లా వండుతుందో తెలియదు, ఎంత హాట్ ఉంటుందో తెలియదు. పెట్టుమనగానే పెడుతుంది కాబట్టి మనం మంచిగా తినాలి, అవతల పడాలి, తువాల దుల్పాల అవతల పడాలి, మనకు అదొకటే తెలుసు. ఎందుకు చెప్తున్నా అంటే పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలోకి వచ్చినాడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాడు, ఎన్ని అనుమానాలు మన మీద. మీకు సీన్ ఉందా, మీతో అవుతుందా, పెట్టుబడులు కొత్త వచ్చుడు కాదు, ఉన్నడే పారిపోతారట కదా, తట్టా బుట్ట చదువుకొని అందరూ అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అందరూ అటే పోతారట కదా, లేదా పక్కకి యువతలు కూడా పోతారట కదా, ఇన్ని మాటలు మాట్లాడారు. హైదరాబాద్ను మీరు నాశనం చేస్తారట కదా, మాట్లాడినా లేదా? మాట్లాడలేదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండ్రు. మరి నేను అంటున్నా ఈరోజు కరెంటు లేకుండే, మనం వచ్చినాడు, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాడు కరెంటు లేకుండే, వారానికి రెండు రోజులు పవర్ హాలిడేస్ పారిశ్రామికవేత్తలకు, రెండు రోజులు. మరి ఆ పరిశ్రమ బంద్ అయితే దానిలో పనిచేసే కార్మికుని కథ ఏంది? ఆయన కూడా రెండు రోజులు ఏడవాలి. ఇళ్ళల్లో మధ్యాహ్నం పంకా వేసుకొని వండుకుందామంటే ఎండాకాలం కరెంటు ఉండకపోతుండే. ఇక రైతు గోసన అయితే చెప్పనే అవసరం లేదు. రైతుకు ఆయనకి ఎప్పుడు వ్యవసాయం చేయాలంటే అర్ధరాత్రి అర్ధరాత్రి దొంగలు వచ్చే వ్యవసాయం కోసం బావికాడికి పోయి కావల గాయాలి. అది మళ్ళా మళ్ళీ అదే వచ్చింది, అదే చెప్తున్నా. మార్పు వచ్చింది, పాత రోజులు వస్తాయంటే మరి అవే వచ్చినాయి, అదే చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రారంభమైన ప్రయాణం కేసీఆర్ గారు ఇటుక మీద ఇటుక పేర్చినట్టు కరెంటు బాగా చేసి, సాగునీరు బాగా చేసి, శాంతి భద్రతలు పటిష్టంగా మెయింటైన్ చేసి, పరిశ్రమలను పెట్టుబడులను బ్రహ్మాండంగా తీసుకొచ్చి, ఇన్ని కలిస్తే ఇంత బ్రహ్మాండంగా ఇన్ని ఇన్ని సమ్మేళనంగా అభివృద్ధి జరిగింది. రియల్ ఎస్టేట్ అనేది రియల్ ఎస్టేట్ అనేది ఇక్కడ మన దగ్గర పెరిగే భూముల ధరలు అనేది చూమంతరణంగానే జరగలేదు. అల్లావుద్దీన్ అద్భుత ద్వీపమేమి అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి కేసీఆర్కి ఇచ్చి పోలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత సమగ్ర సమ్మిళిత సమీ సమీ సమీకృత అభివృద్ధిని ఆయన తీసుకొని వచ్చిండు. ఇటు పట్టణాలను, అటు పల్లెలను, ఇటు పచ్చదనాన్ని, అటు పరిశ్రమలను, అదేవిధంగా ఇటు ఐటీని, అటు వ్యవసాయాన్ని, దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా అన్నిటిని పట్టించుకున్నాడు. కాబట్టే ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా, కోదాడ నుంచి నారాయణఖేడ్ దాకా ఇవాళ ఎక్కడ ఎకరం భూమి పదిహేను ఇరవై లక్షలకు తక్కువ లేదు అంటే అన్ని పట్టించుకున్నాడు కాబట్టి కేసీఆర్ అయింది. ఉత్తగానే కాలే, ఇదే మ్యాజిక్ కాదు. కొంతమంది అంటారు మా ప్రత్యర్థులు, ఆ ఏముందా ఆటో పైలట్ మోడ్లా అయిపోతుంది, ఆటో పైలట్ మోడ్లో పెట్టించినాం అందుకే అయింది. మరి ఆటో పైలట్ మోడ్ నిజమే అయితే నేను అడుగుతున్నా, మరి ఈ సంవత్సరంలో ఏమైంది?
ఆటో పైలట్ మోడ్ అయితే నడవాలి కదా, మరి మీ దుకాణం కూడా నడవాలి, నువ్వే పని చేయకుండా నేను నడవాలి, మరి ఎందుకు నడుస్తలేదు? మరి మంచిగా చేసిన కరెంటు నాశనం చేసారు, అదేందో నాకు అర్థమే కాదు. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తే అది చేస్తలేదు, ఇంటింటికి నల్లా పెట్టి మంచినీళ్ళు ఇస్తే అది కూడా ఇయ్యే చేతనైతలేదు. కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఇప్పటికి అప్పటికి పోల్చుకుంటే ఒక రైతు, ఏ రైతు అయినా సరే రాష్ట్రంలో మీరు పోయి ఇట్లా ఇట్లా కదిపితే చాలు వాళ్ళ కన్నీటి కాదా చెప్తున్నాడు. మేము ఆశపడ్డాం, మోసపోయినాం. ఏ కేసీఆర్ పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ బిచ్చమేసినట్టు ఇస్తుండు, రెండు పంటలకే ఇస్తుండు, నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు. ఇవాళ మొదటికే మోసం వచ్చింది. నేనంటలేని ఈ మాట. నిన్న నల్లగొండలో కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి, ఆయన సమక్షంలో మీరు చూసింటారు కొంతమంది, ఇవాళ సోషల్ మీడియాలో తిరుగుతూ ఉన్నది. పాపం కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటున్నారు బాధ. కేసీఆర్ ఉన్నప్పుడు వడ్లు జల్దీ జల్దీ కొంటుండే, వారం రోజుల లోపల వడ్లు కొంటుండే, పైసలు పడుతుండే. మన ప్రభుత్వం వచ్చినాక వడ్లు కొనుడు లేదు, రైతు బంధు లేదు, పెంచుతామన్న పెన్షన్లు లేవు, రైతుల చేతుల్లో పైసలు లేవు. ఈ డబ్బులు లేకపోవడం వల్ల ఏమవుతుంది అంటే మీరు మార్కెట్ స్లో అయింది, మార్కెట్ స్లో అయింది అంటారు కలిస్తే. ఒక మీరే కాదు, ఇక నా దగ్గరికి బిల్డర్లు ఈ మధ్యకాలంలో వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకున్న వాళ్ళైతే నేను పేరు కూడా చెప్పగాని పేర్లు చెప్తే మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెడతారు, మీకు తెలుసు. పాపం వాళ్ళు వాళ్ళ గోస మామూలుగా లేదు.